హలో అండి అందరికీ, welcome to Vani and the YouTube channel. One more recipe. This is very useful for summer. నేను ఇక్కడ రాగి జావ నా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. రండి వచ్చేసేయండి, చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక two two and half glasses of water తీసుకున్నాను. అలాగనే నేను సగ్గుబియ్యం వేస్తున్నాను. దాంట్లో ముందుగానే సాబుదానా నేను సో సోక్ చేసేసి ఉంచేసుకున్నాను. అలా నానిన వాటిని మనం పెట్టేసుకున్న హాట్ వాటర్లో వాటర్లో వేసుకున్న కొద్దిగా ఆ వాటర్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ సాల్ట్ యాడ్ చేసుకొని ఆ వాటర్లోనే నానబెట్టిన సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకొని బాగా ఈ బాయిల్ అవ్వాలి. ఈలోగా మనము పిండిని కలుపుకుంటున్నాం అనమాట. నేను తీసుకున్న టూ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి ఈ స్పూన్తో టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే నాకు సరిపోయింది. కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో రాగి పిండి తీసుకుంటున్నాను. వాటిని అలా లంప్స్ లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి సాఫ్ట్గా ఎలా కలిపేసుకుని చూసేసారా. ఇలా కలిపేసుకున్న దాన్ని మనం ముందుగా పెట్టేసుకున్న నీళ్ళల్లో అవి బాగా మరుగుతున్నాయి చూసారా. సగ్గుబియ్యం మొత్తం పైకి తేలుతున్నాయి. అలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపేసి పెట్టుకున్న రాగి పిండిని దాంట్లో యాడ్ చేసుకోవడం అంతే. విత్ ఇన్ టూ మినిట్స్లో జావ రెడీ అయిపోతుంది. So simple. ఇంకా దీంట్లో మనం కొంచెం జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకున్న నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు గొడవ చేసేస్తారని చెప్పి నేను సగ్గుబియ్యంతోనే సరిపెట్టేశాను అనమాట. ఇక్కడ ఏం చేసినా వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలండి. ఏ మాత్రం కొంచెం ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేద్దాం అనుకున్నానో నాకు వద్దని పేచీ పెట్టేస్తారు. సగ్గుబియ్యం బాగా అలవాటు అయిపోయింది, అందుకని ఈ మాత్రం డైలీ కంటిన్యూ చేసేస్తున్నాను. చూసారు ఎంత సాఫ్ట్గా బాగా వచ్చింది జావా. ఈ సమ్మర్లో మాత్రం మ్యాక్సిమం కుదిరినంత వరకు జావా తాగడం అలవాటు చేసేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. మా ఇంట్లో నలుగురం ఉంటే ఒక్కొక్కరికి నా ఒక్కొక్క రకంగా సర్వ్ చేసి ఇవ్వాలన్నమాట. మా వారికేమో బెల్లము పాలతో కలిపిచ్చేసేయాలి, నేనేమో మజ్జిగ కలుపుకొని తాగుతాను, మా చిన్నోడేమో పంచదారతో పాలతో కలుపుకొని తాగుతాడు, మా పెద్దోడు ఏమీ కలుపుకోకుండా తాగేస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా తయారు చేస్తాను. ఇక్కడ మా వారి కోసం తయారు చేస్తున్నాను, అందుకని బెల్లమును పాలు యాడ్ చేసేసి కలుపుతున్నాను వారికి. అలా యాడ్ చేసేసి ఆయనకి ఇచ్చేసాను, అంతే. So simple ragi java is ready. నేను ఆల్రెడీ షా ఒక వీడియో కూడా పెట్టాను, త్రీ టైప్స్ ఎలా సర్వ్ చేసుకోవాలా అని చెప్పేసి. కుదిరితే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నేను కామెంట్లో సెక్షన్లో కూడా యాడ్ చేస్తాను link. Thank you so much for watching. Please like, share and subscribe my channel. Thank you so much అండి.